అందరికీ welcome back to our channel. చిరుతిండి అనగానే ఎక్కడ లేని ప్రాణం లేచి వస్తుంది. అందులో మరి ఈ ముంత మసాలా ఎంత ఫేమసో మీ అందరికీ కూడా తెలుసు. ఈవినింగ్ టైంలో ఎక్కువగా ఈ స్నాక్స్ని ఇష్టపడుతూ ఉంటారు. నాకు ఈ ముంత మసాలా అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఏదైనా తినాలి అనిపించినప్పుడు వెంటనే ఈ ముంత మసాలా చేసుకొని తింటానబ్బా, అంతలా ఇష్టం. మనం రోడ్ సైడ్ తినే ముంత మసాలా ఈజీ అండ్ టేస్టీగా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి వెంటనే గంట సింబల్ని కొట్టారంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేట్ చేయకుండా మరి ఈ ముంత మసాలా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ ముంత మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ని అయితే తీసుకోండి అబ్బా. అందులో ఒక కప్ వరకు మరమరాలను తీసుకోండి. అలాగే సన్నగా తరిగిన టమాటో ముక్కలని, సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు మిక్చర్ని వేసుకోండి. ముందుగానే ఉడికించిన పల్లీలను తీసుకోండి. అలాగే గుప్పడంత కొత్తిమీరను వేసుకోండి. రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అలాగే హోల్ గరం మసాలా వద్దు అనుకుంటే ధనియాల పొడి వేసుకోండి. లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి అబ్బా. ఈ ముంత మసాలా అసలైన టేస్ట్ రావాలి అని అంటే ముఖ్యంగా దీంట్లో ఉండవలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లెమన్ అన్నమాట.
ఇలా
అన్నీ వేసాక చేతితో మాత్రమే కలుపుకోవాలి అంతా కలిసేలా. మనకి టేస్ట్ ముఖ్యం కదా బిగులు, అందుకే ఇలా అంతా కలిసేలా కలుపుకుంటే అద్దిరిపోయే ముంత మసాలా రెసిపీ రెడీ అయిపోతుంది. సేమ్ మనకి రోడ్ సైడ్ తిన్న ఫీలింగే ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారబ్బా. చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా చాలా ఇష్టంగా తినే ఈవినింగ్ చేసుకునే స్నాక్ రెసిపీ. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు అబ్బా లేట్, వెంటనే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది ఈ ముంత మసాలా. ఎప్పుడు తినేలా బౌల్లో ప్లేట్స్లో కాకుండా ఇలా ఒక పేపర్ని తీసుకొని ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసి అందులో ముంత మసాలా వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. సేమ్ మనం రోడ్ సైడ్ తినే ముంత మసాలా తిన్న ఫీలే వస్తుంది. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదన్నా ఉంది అని అంటే అది ముంత మసాలా అనే చెప్పొచ్చబ్బా, అంతలా ఇష్టం. అప్పటికప్పుడు సింపుల్గా ఇంట్లోనే ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతా ఈ ముంత మసాలా పెడితే తినేస్తాను అబ్బా. Morning breakfast, lunch, snacks, dinner ఇలా రోజంతా తినేస్తా. అంతలా ఇష్టం ఈ ముంత మసాలా అంటే. చూసారు కదండి, ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు ఇంట్లో ఈజీ అండ్ టేస్టీగా ముంత మసాలా ఎలా చేయాలో ఈ వీడియోని ఇంతవరకు చూసారు కదబ్బా. మరి ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. For watching.